తీసుకువచ్చినప్పుడు కలశ ప్రముఖ అని చెప్పి ఒక వ్యక్తి కలశాన్ని తల మీద పెట్టుకొని వస్తారు. వారితో పాటు ఇంకొక వ్యక్తి రామ జన్మభూమి యొక్క ఫోటో ఉంటుంది అది. దానితో పాటు ఇరవై రెండవ తారీఖున బాలరాముడు ప్రాణ ప్రతిష్ఠ చేసినప్పుడు మనం ఏం చేయాలి అని చెప్పి ఒకటి సూచనా పత్రం కూడా ఇస్తారు. వాళ్ళు ఫస్ట్ నుంచి ఫిఫ్టీన్త్ మధ్యలో మన ఇంటికి వచ్చే ముందే మనం ముందుగా అక్షంతలు కలుపుకొని ఉంచుకోవాలి. ఇలా వాళ్ళు కలశంలో నుంచి కొన్ని అక్షంతలు తీసి మన అక్షంతుల్లో కలుపుతారు. అప్పుడు మన అక్షంతలు కూడా పవిత్రమైపోతాయి. అంతేకాకుండా ఇరవై రెండు జనవరి రెండు వేల ఇరవై నాలుగో తేదీన బాలరాముడు ప్రతిష్ఠ అయిన తర్వాత సాయంత్రం అందరం ఐదు దీపాలు వెలిగించాలి. ఎన్నో లక్షల మంది, వేల మంది త్యాగాల తర్వాత మనం ఇప్పుడు మన రామ జన్మభూమిని కట్టుకుంటున్నాం. ఐదు వందల సంవత్సరాల కిందట ఈ బ్యాడ్ ఇన్సిడెంట్ కి ప్రతీకగా ఐదు దీపాలు వెలిగించి రెండేమో దేవుడి మందిరం దగ్గర, రెండేమో గడపకు అటు ఇటు, ఒకటేమో తులసమ్మ దగ్గర అక్షంతులు ఇంట్లో అందరూ వేసుకోవాలి. జై శ్రీరామ్.